క్షీరసాగరం అనే కార్యక్రమం స్వాగతం అండి. మీ పేరేంటి, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు? కాల్ చేశారు కదా ఏడు సార్లు.
నా పేరు జేమ్స్ అండి, నేను గుంటూరు జిల్లా దగ్గర నుంచి ఫోన్ చేస్తున్నాను.
ఓకే, ఏమైనా ప్రశ్న ఉందా? ఓఫీర్ సార్తో మాట్లాడండి, సార్ ఉన్నారు.
అయ్యగారు ప్రైజ్ లాడ్ అండి.
Praise the Lord, praise the Lord brother. చెప్పండి
మీరు ప్రశ్నలకి మంచి సమాధానాలు చెబుతుంది సార్, అందుకని మీరే పరిష్కారం చెబుతారని నేను ఫోన్ చేశాను మీకు.
చెప్పండి బ్రదర్, నాకు తెలిస్తే చెబుతాను.
గతంలో కూడా నేను ఒక వడ్డీల గురించి ఒకటి అడిగాను, వడ్డీలు ఇవ్వచ్చా లేదా, అసలు ఎంత వడ్డీ ఏంటి అని అంటే దాన్ని రెండు వేల ఇరవై రెండులో మార్చి ఇరవై ఐదును ఫోన్ చేశాను. ఆ రోజు ఆరున్నర ఆ టైంలో మీరు మాకు మంచి సమాచారం చెప్పారు. సార్ మరి ఇప్పుడు ఏంటంటే, ఇప్పుడు మేము ఆర్సీఎం సంఘంలో ఒక ఇరవై సంవత్సరాల నుంచి బయటకు వచ్చాం సార్. అయితే ఆ కొంతమంది వచ్చిన సభ్యులు ఏం చేస్తున్నారంటే మళ్ళా వెళ్ళి మళ్ళీ వాళ్ళు ఏది దేనికన్నా పెళ్ళిళ్ళు అంటే పెళ్ళిళ్ళు చేయరు, లేకుంటే ఏదైనా ఫంక్షన్ పిలవరు, ఆ కలి కలవనివ్వట్లేదని చెప్పేసి కొంతమంది ఏం చేశారంటే మన సంఘంలో సభ్యులు ఇద్దరు ముగ్గురు వెళ్ళి అక్కడ పంచాయతీలు కట్టారు. పంచాయతీలు అంటే అక్కడ మామూలుగా ఆ గుడికి పండగలాగా జరుపుతారు, దానికి సభ్యత్వం కడితేనే అందులో ఏదైనా వాళ్ళు పాల్గొనేస్తారు. అప్పుడు ఏమన్నారంటే మీరు మీ సంఘానికి మీరు వెళ్ళండి, కానీ పంచాయతీలు కడితే మీకు సంబంధించి దీంట్లో కొంత మీకు అవకాశం ఉంటుంది అన్నారు. ఇప్పుడు ఏం చేశారంటే ఏదో ఫ్యామిలీ కార్డు అని ప్రత్యేకంగా ఇప్పుడు వచ్చిన ఫాదర్ గారు పెట్టారు. ఆయన ఏమంటారంటే మీరు అందరూ ఇక్కడికి వచ్చేటట్టయితేనే భార్యాభర్త మీ సంఘ మీ కుటుంబం మొత్తం ఇక్కడికి వస్తేనే మీరు ఆ పంచాయతీ కట్టండి, లేకపోతే మీరు కట్టనవసరం లేదు, మా సంఘానికి రానవసరం లేదు అంటున్నాడు.
వదిలేసేయండి మరి. అక్కడికి అక్కడికి వెళ్ళాల్సిన అవసరం ఏముంది మనకు?
అది ఆ కట్టాల్సిన అవసరం అంటే మరి పెళ్ళిళ్ళు ఏమైనా జరగాలన్నా కుటుంబస్తులు మొత్తం అందులో ఉన్నారు కదా, బంధువులంతా బంధువులు.
అట్లా కాదండి, ఇప్పుడు దానికి ఏదైనా పెనాల్టీ లాంటిది కట్టినా మళ్ళీ మీరు మా సంఘానికే రావాలి వచ్చేటట్టయితే అని అంటున్నాడు కదా ఆయన.
అవునవును, అదే అంటున్నాడు. అంతకుముందు అలాగ లేదు కాబట్టి వాళ్ళు ఒక ఐదారు సంవత్సరాల నుంచి కడుతున్నారు.
ఇప్పుడు మీ సంఘానికి రావాలంటే మరి మీరు విగ్రహారాధన మానుకోవాలి, మరియమ్మ పూజలు మానుకోవాలి, అవన్నీ మనం డిమాండ్ చేస్తాము.
మరి అదేమో వాళ్ళు ఏమంటున్నారు, అప్పుడప్పుడు మనం కూడా మన సంఘంలో అమ్మా ఇదిగో ఆర్సీఎం అంటే ఇలా ఉంటది కాబట్టి దానికి కట్టకూడదు పంచాయతీలు అని చెప్పి మేము చెప్పుకుంటున్నాం, గోప్యంగానే చెప్పుకుంటున్నాం. అయితే వాళ్ళు ఏమంటారు, ఈ విషయాలు తెలుసుకొని వీళ్ళు సరే రాకపోయినా పర్వాలేదని చెప్పి పంచాయతీ కూడా కట్టించుకుంటుంటే వీళ్ళు మరియమ్మ గారిని ఇట్టగా విమర్శిస్తున్నారు కాబట్టి వీళ్ళు
మరియమ్మ గారిని మనమే విమర్శించాము,
మనం ఏమర్శ అంటే ఇప్పుడు వాళ్ళ ఆరాధన మరియమ్మ గారి ద్వారా యేసుక్రీస్తు వారికి ప్రార్థన చేస్తుంటారు తండ్రికైనా ఎవరికైనా.
మరి అది తప్ప అని చెప్తున్నాం, బైబిల్లో లేదు కదా.
ఆ మరి మనం వాక్యాన్ని వాక్యాల్లో చూపించే చెబుతున్నా అయ్య గారు, ఇప్పుడు వాక్యాల్లోనే ఉంది కదా, నేనే మధ్యవర్తిని అన్నారు కదా.
మరి సంస్కరణకు సంస్కరణకు మొదటి మెట్టే అది.
అది కాక మరి యేసు క్రీస్తు వారి తండ్రి ఉన్నాడు కదా, అంటే మరియమ్మ గారి భర్త గారు, ఆయన జోసెఫ్ గారి విగ్రహాన్ని అది ఊరేగిస్తూ ఉంటారు ఊళ్ళోకి తీసుకెళ్ళి. దేవాలయం పేరు జోసెఫ్ గారి దేవాలయం.
అదే అదే
అలాగే చేస్తూ ఉంటారు. ఇవన్నీ కరెక్ట్ కాదని మా సంఘంలో ఉన్న సభ్యులకి మేము చెప్పుకుంటున్నాం.
వాళ్ళేమో ఇట్లా విమర్శిస్తున్నారు వీళ్ళు, అయితే మీరు మా సంఘానికి రానవసరం లేదు, మీ పంచాయతీలు మాకు అవసరం లేదని ఆయన అంటాడు. కొంతమంది
వదిలేసేయండి మరి ఇప్పుడు నాయన, వదిలేసేయండి. ఏదైనా సరే దేవుని కొరకు కొంత నష్టపోవడానికి మనం ఇష్టపడాలి.
మరి అంతేగాని మరి
పోనీ ఇప్పుడు ఇప్పుడే ఈయన ఈయన ఒత్తిడికి లొంగిపోతే రేపు అబద్ధ క్రీస్తు వచ్చినప్పుడు అప్పుడేం చేస్తాం మరి?
అంతే. ఇప్పుడు వాళ్ళు కూడా ఇవి ఏదైనా కట్టాలంటే కండిషన్ అన్నమాట. మళ్ళీ పక్కన మాది ప్యారిస్ లాగా చేశారు, దానికి మరి కట్ట కట్టడాలు అవన్నీ కట్టాలంటే కుటుంబం ఎంత పేదవాడైనా కానీ పదిహేను వేలు తప్పకుండా ఇవ్వాలి.
ఏం అక్కర్లేదు, ఆయన మానుకొని ఆత్మతో సత్యంతో ఏ గుడిసెలోనూ ప్రభుని ఆరాధించుకోండి, మీరు దేవుని రాజ్యం చేరుతారు. ఇవన్నీ ప్యారిస్లు గోడలు మనకు అక్కర్లేదు. తర్వాత ఇలాగ ఒత్తిడి చేసి మనం లొంగ తీసుకుంటే రేపు పొద్దున అబద్ధ క్రీస్తు ఇంకా ఒత్తిడి చేస్తాడు, చిత్రవదలు చేస్తాడు, అప్పుడేం చేస్తారు?
అంతేగా ఇక ఇప్పుడు ఈ కొద్ది దానికి తట్టుకోలేకపోతే తర్వాత ఏం ఎట్టా
ధైర్యంగా నిలబడండి, ఏం కాదు, దేవుడే ఉన్నాడు మనకు.
మేము అదే చెబుతున్నాం గారు ఇది.
అవసరమైతే మీ ఊరికి మేము కూడా వస్తాం, మేము నేను వస్తాను మీ ఊరికి, అక్కడ ఏంటో సంగతి చూస్తాను, ఏం చేయాలో చేద్దాం.
అంటే మా వాళ్ళు ఏంటంటే ఇంక మా ఏదైనా ఏదైనా సమస్య వచ్చినా కానీ ఇక వాళ్ళు మా మన తరఫున సంఘం రాదు కాబట్టి మనకి ఇబ్బంది అయింది కదా అని కొంతమంది ఇప్పుడు.
ఏం కాదు బాబు, మీకు వాళ్ళు రాకపోతే మేము వస్తాము, మేము వస్తాం, ఆర్కేపీ వస్తుంది, ఏసై వస్తాడు, దేవదూతలు వస్తారు, మీరు ఎందుకు భయపడుతున్నారు?
అంతే ఇప్పుడు Okay
తెగించండి. Right, God bless you.
Okay వందనాలు.